నమస్తే, నేను మీ KS Naidu, KS నేను సైతం ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ఒకటేం కాదులే, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి చాలామంది పెద్దలు, వృద్ధులు, విద్యావంతులు, అపరచాణక్యులు చాలామంది మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే అపవిత్రం జరిగింది, కల్తీ జరిగింది. ఓకే, అయితే నేను రెండు విషయాల మీద ఒక హిందువుగా, అంటే మిగతా మతాలను తక్కువ చేసిన కాదు, ఒక హిందువుగా విశ్లేషించాలనుకుంటాను. అది ycp పార్టీ వాళ్ళకు అనుకూలంగా ఉంటుందా, tdp పార్టీ వాళ్ళకు అనుకూలంగా ఉంటుందా, తటస్థులకు అనుకూలంగా ఉంటుందా, అది ఏమీ తెలియనటువంటి సర్వసాధారణమైనటువంటి భక్తులకు అనుకూలంగా ఉంటుందా చూద్దాం. లైవ్ పెడతాను విత్ ఎవిడెన్స్తో. నిజంగా జగన్మోహన్ రెడ్డి